Hallelujah, praise the Lord. దేవుని యొక్క వాక్యము ఈరోజు ఒక 4 మాటలు మనం చూద్దాం. దేవుడు క్షమిస్తేనే పాపమునకు పరిహారం దొరుకుతుంది, మొదటి మాట. రెండో మాటగా చూసుకుంటే, దేవుడు బలమిస్తేనే, బలమును మనకిస్తేనే శత్రువును మనం జయించగలుగుతాం. మూడోదిగా, దేవుడు కరుణిస్తేనే మన కష్టమునకు తగ్గ ఫలితం దొరుకుతుంది. మరి నాలుగోదిగా చూసుకుంటే, దేవుడు వరమిస్తేనే సంఘము ఉపయోగంగా ఉంటుంది, ఉపయోగం పొందుకుంటుంది. Praise the Lord. మొదటి మాట ఒకటి చూద్దామా? పరిశుద్ధ గ్రంథము నుండి సంఖ్యాకాండము అది 14వ అధ్యాయము 18వ వచనం చూసుకుందాం. దోషమును అతిక్రమమును పరిహరించువాడును. దోషమును అతిక్రమమును పరిహరించువాడు ఆయనే. తరతరముల వరకు కూడా ఇక్కడ ఉంది. అపరాధిని నిరపరాధిగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి తెచ్చువాడునై ఉన్నాడని నీవు చెప్పిన మాట చొప్పున నా ప్రభు యొక్క బలం ఘనపరచబడునుగా. తరతరాలుగా చూస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడకుండా నశించిపోతూ ఉంటాయి. అందుకని నీవు నేను ఏం చేయాలంటే, నా యొక్క దోషము శాపము, నా తండ్రుల దోషము శాపము, పితరుల దోష శాపము నా మీద పడ్డదేమో తీసివేయి ప్రభు అని క్షమించు దేవుడా అని నువ్వు ప్రార్థించాలి. ఎప్పుడైతే నీ మనస్సు దేవునికి ఇచ్చి, మనస్సు ఖరాబ్ అయిపోతూ ఉంటుంది, మనస్సు పాడైపోతూ ఉంటుంది, మనస్సు కృంగిపోతూ ఉంటుంది, మనస్సు దిగజారిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే ఆ శాపం భరించలేక, ఆ దోషం భరించలేక కృంగిపోతూ ఉంటారు. కొంతమంది భరించలేక ఎంత కష్టం చేసినా ఫలితము లేదు, ఎంత శ్రమ పడ్డా ఫలితము లేదు, రాత్రి పగళ్ళు కష్టపడ్డా ఫలితం లేదు అని చెప్పి చనిపోతూ ఉంటారు. నేను ఎంత ఓపికతో ఉన్నా ఇంట్లో సమాధానం లేదు అని చెప్పి చనిపోతూ ఉంటారు. నేను ఎంత ప్రేమించినా నన్ను ప్రేమించట్లేదని చెప్పి చనిపోతూ ఉంటారు. నేను ఎంత కష్టార్జితం తెచ్చినా అమ్మ నాన్నలకి ఇచ్చినా అమ్మ నాన్న నన్ను సరిగా చూసుకోవట్లే అని చెప్పి చనిపోతారు. లేదా తల్లిదండ్రులే ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ చనిపోయి ఉంటారు.
ఎందుకు మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మనము దోష భారాన్ని, శాప భారాన్ని మోయలేకపోతున్నాం. అలా మోయలేక ఏమైపోతున్నామంటే చనిపోతున్నారు. చాలామంది చనిపోతున్నారు. కొందరి మనస్సు ఆ శాపభారం మీద పడి, ఆ దోషభారం మీద పడి త్రాగుడుకు బానిసలైపోతున్నారు, త్రాగుబోతులై చనిపోతున్నారు. కొందరి శాపం దోషం ఇంకా మీద ఉండి రౌడీలుగా మార్చబడి చనిపోతున్నారు, హంతకులైపోయి చనిపోతున్నారు, చంపే వాళ్ళుగా తయారైపోయి కొంతకాలం తర్వాత వాళ్ళే చనిపోతున్నారు. ఇది ఒక శాపం, మనకు తెలియదు. పీస్ఫుల్గా నువ్వెందుకు బతకలేకపోతున్నావు? ప్రశాంతంగా నువ్వెందుకు బతకలేకపోతున్నావు? నీ మైండ్ సెట్ అంతా పితరుల నుంచి వెళ్ళి, పితరుల నుంచి అలా అలా కొంతకాలం నుంచి వెళ్ళి వాళ్ళ మైండ్ సెట్ అంతా నీ మీద పడుతుంది కాబట్టి వారి అలవాట్లన్నీ, వాళ్ళ యొక్క జీవిత విధానాలన్నీ, విధులన్నీ నీ మీద పడుతున్నాయి కాబట్టి నువ్వు పాపం నుంచి బయటికి రాలేకపోతున్నావు. క్షమించగలవాడు ఎవరు? క్షమించేవారు ఎవరు అని చూసుకొని జాగ్రత్త పడి నువ్వు ప్రభు వైపు తిరిగితే గనక, యేసును నమ్మితే గనక, యేసు పాదాలు పట్టుకుంటే గనక నువ్వు క్షమించబడతావు. అలవాట్లన్నీ వదిలేసుకొని ఆయన పాద సన్నిధికి వచ్చి ఆయన పాదాలు పట్టుకుంటే గనక నువ్వు క్షమించబడతావు. అవును, యేసయ్య క్షమిస్తేనే మా దోషం పోతుందా, మా శాపం పోతుందా, మాకు ఎన్నో ఉన్నాయి మేము చేసుకోవాలనుకుంటే అని మీరు అనుకుంటారు కావచ్చు. అవును, యేసయ్య పాదముల దగ్గరికి నువ్వు వస్తే నువ్వు క్షమించబడతావు. ఎందుకు అంటే ఆయన కన్య మరియ గర్భమున పుట్టి పరిశుద్ధునిగా జన్మించి, పాపము లేనివాడిగా జన్మించి, పాపము లేనివాడిగా బ్రతికాడు గనుక ఆయన పుణ్యనామమున, ఆయన పరిశుద్ధ రక్తమునను కడగబడ్డప్పుడు, ఆయన సిలువ చాటుకొచ్చినప్పుడు, ఆయన సిలువ నీడను ఆశ్రయించినప్పుడు ఆ యేసయ్య రక్తం నీ దోషమును శాపమును తీసివేస్తుంది. చూడండి, మనకు తెలిసిన వాళ్ళు అక్కడక్కడ ఏం చేస్తారంటే, నల్లటి కోడిని తీసుకురా, నీ మీదకి వెళ్ళి తిప్పి పడేయాలి, నల్ల మేకని తీసుకురా, నీ గురించి దాని పరిహారం చెల్లించాలి అంటే ఆ రక్తము ద్వారా కూడా మానవుని పాపం పోవట్లేదు. చాలామంది అక్కడక్కడ బలులు అర్పిస్తూనే ఉంటారు. కానీ అంతకంటే పరిశుద్ధమైన బలి యేసయ్య బలి మన గురించి బలిగా చేయబడ్డాడు, అర్పించబడ్డాడు, సిలువలో బలి అయిపోయాడు.
ఆయన రక్తం వలన మన దోష శాపాలను పోతాయి. ఆయనను క్షమించమని అడగాలి. ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు అన్ని నామముల కంటే పైనామము గలవాడు, హెచ్చైన వాడు, నమ్మదగిన వాడు. ఆయన దగ్గరికి వస్తే నీ పాపం పోతుంది. దేవుడు క్షమిస్తేనే, యేసయ్య క్షమిస్తేనే పాపమునకు పరిహారము దొరుకుతుంది. మొదటి మాటగా ఇది మనం చూసుకున్నాం. రెండో మాటగా చూస్తే 1వ సమూయేలు గ్రంథము, 1వ సమూయేలు గ్రంథము అది 17వ వాక్యము 45 నుంచి 51 వరకు చూసుకుంటే, కత్తి వలన, డాలు వలన, బల్లెము వలన మానవునికి రక్షణ లేదు, వాటి వలన మనకు జయమే లేదు. ఒకవేళ ఉన్నా అది కొంతకాలం వరకే. కొన్ని విశ్వాసముతో జయించేటివి ఉంటాయి. మనం అనుకుంటాం, చాలామంది ఇక్కడ నేను డబ్బులు ఇస్తేనే నాకు పాపం పోతుంది అనుకుంటారు కొంతమంది. అంటే నేను ప్రతి విషయంలో జయం పొందుకుంటాను, నేను హ్యాపీగా బ్రతకగలుగుతాను, నేను ఒక తులం 1 కేజీ బంగారం అక్కడ ఇచ్చేసేస్తా, ఒక 10 కేజీల బంగారం ఇచ్చేసేస్తా దేవుడి దగ్గర అని చెప్పి దేవుడికి బంగారం ఇస్తే, దేవుడికి వెండి ఇస్తే వాటి వలన జయం ఉండదు. ఒక మనిషిని ఖడ్గం ద్వారా మనం జయించుతాం అనుకుంటే అలాంటి జయం పనికిరానిది. నీ యొక్క తెలివితో, నీ యొక్క విశ్వాసముతో దేవుని మీద ఆనుకొని దేవుడు ఇచ్చే జయము కొరకు నువ్వు చూస్తే మంచి విజయాన్ని నువ్వు పొందుకుంటావు. దావీదు మహారాజు చూస్తే, బైబిల్ గ్రంథంలో దావీదు మహారాజుని చూస్తే చక్కగా ఒడిసెల ఉపయోగించాడు, రౌతును ఉపయోగించాడు. ఒక రౌతును తీసి ఇట్లా విసిరినప్పుడు నొసట తాకింది, కింద పడిపోయాడు. అప్పుడు జనులందరూ, శత్రు జనమంతా కూడా పారిపోయినట్లుగా చూస్తాం. శత్రు జనమంతా పారిపోయారు. అందుకనే నువ్వు విజయం పొందాలంటే, సమస్యలు గెలవాలంటే, నీకు మంచి బ్రతుకు తెరువు దొరకాలంటే నీవు ఏమో చెల్లించవలసిన అవసరం లేదు. నువ్వు ఉన్న పాటున విశ్వాసంతో ప్రభు మీద ఆనుకొని, నువ్వు ప్రభు మీద విశ్వాసంతో కనుక, దేవుని మీద విశ్వాసంతో కనుక నువ్వు ముందరికెళ్తే అప్పటికప్పుడు నీకు మంచి ఆలోచన ఇచ్చి ఈరోజు కావలసిన విజయం నీకు దేవుడిస్తాడు. ఆమేన్. Praise the Lord. మరి దావీదు అలాగ జయించాడు.
ఈ యుద్ధము యెహోవాదే అన్నాడు. యుద్ధము నా దేవునిదే, సాతానుడా నువ్వు పో అని చెప్పనాలి. నీ సమస్యతోటి, నీ బాధలతోటి, నీ కష్టములతోటి, నీ శ్రమలతోటి ఏం మాట్లాడాలి నువ్వు అంటే, యుద్ధం యెహోవాదే, నా యేసయ్యదే, పో అని చెప్పి నువ్వు నీ సమస్యతో నువ్వు మాట్లాడగలగాలి. నీ శ్రమతో నువ్వు మాట్లాడగలగాలి. నీ యొక్క బాధలతో నువ్వు మాట్లాడగలగాలి. నీ శత్రువులతో నువ్వు మాట్లాడగలగాలి. నీకు శత్రువుగా ఏదైతే ఉందో దాంతో నువ్వు మాట్లాడు. నేను పాపం చేయకుండా ఉండలేకపోతున్నానని కొన్నిసార్లు అది కూడా ఒక అపజయమే. నువ్వేం చేయాలంటే, పాపము నేను చెయ్యను, నన్ను వెంబడిస్తున్న పాపపు ఆత్మ, వ్యభిచారపు ఆత్మ పో, యుద్ధం యెహోవాదే, నా యేసయ్యదే, ఆయన పరిశుద్ధ రక్తంలో కడగబడుతున్నాను నేను, ఆయన పరిశుద్ధ రక్తంలో కడగబడి ఉన్నాను నేను అని చెప్పి కనుక నువ్వు విశ్వాసపు మాటలు నువ్వు రిలీజ్ చేయగలిగితే ఆ శక్తి అప్పుడే బ్రేక్ అయిపోతుంది. ఆమేన్. మరొక మాటగా చూసుకుంటే కీర్తనలు, సారీ క్షమించండి, ఇప్పుడు మూడో మాట ఆదికాండము 26వ అధ్యాయము అది 12వ వచనం. ఆదికాండము 26వ అధ్యాయము అది 12వ వచనం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలుగా ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. చూడు, నువ్వు కష్టపడ్డప్పుడు కష్టానికి తగ్గ ఫలితం నీకు దొరకాలంటే నువ్వు ప్రభుతో ఉండాలి, ప్రభువును ప్రేమించాలి, ఆరాధన చేసే బిడ్డగా ఉండాలి, ఆయన చిత్తము నెరవేర్చే కుమారునిగా నువ్వు ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటావో నువ్వు చేసిన పనిని ఆయన ఆశీర్వదిస్తాడు, కష్టానికి తగ్గ ఫలితం ఇస్తాడు. ఎందుకంటే ఆయన దేవునికి ఇచ్చేవాడుగా ఉన్నాడు, దేవునికి ఇచ్చేవాడుగా ఉన్నాడు, దేవునికి ఇస్తున్నాడు. దేవునికి ఇచ్చిన తర్వాతనే ఆయన తింటున్నాడు ఆ ఫలితాన్ని. అప్పుడు అంచెలంచెలుగా ఆయన ప్రతి సంవత్సరం ఆశీర్వదించబడుతున్నాడు, మంచి ఫలితం ఆయన పొందుకుంటున్నాడు. అప్పుడు దేవుడు ఆయనను ఆశీర్వదిస్తున్నాడు.
దేవుడు ఆశీర్వదిస్తేనే మంచి ప్రతిఫలం పొందుకుంటారు. నువ్వు ప్రతిఫలం పొందుకోవాలంటే నువ్వు దేవుడిలో ఉండాలి, దేవునికి ఇవ్వాలి, దేవుని గురించి నువ్వు ఆరాధన చేయాలి. ఆరాధన చేయాలి, దేవుడికి ఇవ్వాలి, కష్టపడాలి, దేవుని చిత్తంలో ఉండాలి. అప్పుడు కష్టానికి తగ్గ ఫలితం నువ్వు పొందుకుంటావు. Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాలుగవ మాటగా చూస్తే 1వ కొరింథీయులు, నాలుగవ మాటగా చూసుకుంటే 1వ కొరింథీయులు 12వ అధ్యాయం 12వ అధ్యాయము 28 నుంచి 31 వరకు చూసుకుందాం. మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తలులుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారినిగాను, తర్వాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారినిగాను, కొందరిని ఉపకారములు చేయువారినిగాను, కొందరిని ప్రభుత్వములు చేయువారినిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడు వారినిగాను నియమించెను. అందరూ అపోస్తుల, అందరూ ప్రవక్తల, అందరూ బోధకుల, అందరూ అద్భుతములు చేయువారా, అందరూ స్వస్థపరచు కృపావరములు గలవారా, అందరూ భాషలతో మాట్లాడుచున్నారా, అందరూ ఆ భాషల అర్థం చెప్పుచున్నారా? కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడి. ఇదియుగాక సర్వోత్తమమైన మార్గమును మీకు చూపుచున్నాను. ఇవన్నిటికంటే ముఖ్యమైనది సర్వోత్తమమైన మార్గము. దేవుడు ఇన్ని మనకు చూపించాడు. నువ్వు ప్రవక్తవా, బోధకునివా, అద్భుతం చేస్తున్నావా, స్వస్థపరుస్తున్నావా, భాషలతో మాట్లాడుతున్నావా, ఇవి ఉన్నాయి కదా. శ్రేష్టమైన వాటిని అపేక్షించండి, ఆశతో వాటిని కొనసాగించండి, వాటిని పొందుకోండి, వాటిని కొనసాగించండి. దీనివల్ల మనకు ప్రతిఫలం ఏంటంటే చూడండి, దేవుడు మరి అలాంటి వరములను ఇస్తేనే ఆ సంఘము నడిపించబడుతుంది. చూడండి, ఈ వరములను పొందుకున్న దైవజనుడు సంఘమును నడిపిస్తున్నప్పుడు నువ్వు చక్కగా నడిపించబడుతున్నావు, నువ్వు ఉపయోగం పొందుకుంటున్నావు, నువ్వు స్వస్థత పొందుకుంటున్నావు, నువ్వు దయ్యముల నుంచి విడుదల పొందుకుంటున్నావు, నువ్వు రోగములు తీసివేయబడి నువ్వు స్వస్థత పొందుకుంటూ బాగుపడుతున్నావు, ఆరోగ్యం పొందుకుంటున్నావు. మరి నువ్వు దేవుని దగ్గర ఎలా ఉంటున్నావు?
మొదటిది, నీ పాపములు క్షమించబడాలి అంటే ఆయన పాదాల దగ్గరికి నువ్వు రావాలి, అన్నీ విడిచిపెట్టాలి. అప్పుడు పితరుల కాలం 4 తరాల నుంచి వస్తున్న దోష శాపం కూడా నీ నుంచి పోతుంది. దేవుడు నిన్ను క్షమిస్తున్నాడు. రెండోది చూస్తే, నువ్వు క్షమించబడిన తర్వాత, పాపం విడిచిపెట్టిన తర్వాత రెండోది చూస్తే ఆయన బలము తీసుకొని శత్రువును జయించగలుగుతున్నావు. మూడోది చూస్తే, ఆ దేవుని బలం ద్వారా శత్రువును జయించిన తర్వాత నీకేం జరుగుతుందంటే నువ్వు కష్టపడి పని చేసుకుంటావు, దానికి ప్రతిఫలం దేవుడిస్తాడు. మరి నాలుగోదిగా చూసుకుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వరమిస్తేనే సంఘము నడిపించబడుతుంది కదా. అందుకనే ఈ 4 విషయాలను జ్ఞాపకం చేసుకోండి. ఫస్ట్, నువ్వు క్షమించబడాలి. రెండోది, నీకు దేవుడు బలమిస్తాడు, శత్రువును జయిస్తావు, ప్రతి విషయాన్ని, ప్రతి సమస్యను జయిస్తావు. మూడవది, నువ్వు కష్టపడతావు, దాని ప్రతిఫలం దేవుడిస్తాడు. నాలుగవది, దేవుని కృపా వరములు పొందుకున్న దైవజనుని ద్వారా సంఘముగా ఉన్న నువ్వు ఆరోగ్యం పొందుకుంటావు, నెమ్మది పొందుకుంటావు, సమాధానం పొందుకుంటావు, సంతోషంగా జీవిస్తావు, ఆత్మీయ బిడ్డగా తయారు చేయబడతావు, ఎత్తబడే సంఘంగా నువ్వు ఉంటావు. ఈ 4 విషయాల్లో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవుడా, జాలిగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యాన్ని నాయన ఆస్వాదించి ప్రతి ఒక్కరూ నీ మేలు పొందుకొనుగాక. మొదట పాపాలు ఒప్పుకోమంటున్నావు. 4 తరాల నుంచి వస్తున్న దోష శాపం నీ మీద పడి ఉన్నా కానీ నేను క్షమిస్తా అంటున్నావు. రెండవదిగా బలమిస్తా అంటున్నావు. నీ బలము ద్వారా శత్రువును, ప్రతి విషయాన్ని, ప్రతి సమస్యను, బాధను, శ్రమను, దుఃఖమును మీరు జయిస్తారంటున్నావు. మూడవదిగా నువ్వు కష్టపడతావు, దానికి ప్రతిఫలం నేను ఇస్తానంటున్నాడు అన్నావు. నాలుగవదిగా నీవిచ్చిన కృపావరముల ద్వారా సంఘముగా మేము దీవించబడతాం, రాకడకు ఎత్తబడతాం. నాయన, ఈ వాక్యం అంతటిని అనేక జనాల్లోనికి తీసుకొని వెళ్ళి జనములకు మార్పు, రక్షణ, స్వస్థత, సమాధానము, మరి క్షమించబడి నీలో బ్రతుకుచు ముందుకు నడిచే భాగ్యాన్ని, రాకడకు సిద్ధపడే భాగ్యాన్ని అనుగ్రహించమని యేసు ఉన్నత నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Praise Lord, praise Lord, praise Lord అందరికీ.